అక్రమ వెంచర్లు చేసి అమాయక ప్రజలను మోసం చేసింది మీరు కాదా అని, చెరువు నీటి అలుగుకు అడ్డుకట్టలు వేసింది మీరే అని ప్రజలందరికీ తెలుసని పట్టణ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, యువ నాయకుడు గాడిపల్లి అనూప్ అన్నారు. గజ్వేల్ పట్టణ కేంద్రంలో మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ స్వగృహంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, గాడిపల్లి అనూప్ బీజేపీ నాయకులతో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ ప్రజల కోసం నిత్యం శ్రమిస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసి ప్రజల్లో మంచి ఆదరణ ఉన్న నాయకుడని, ప్రజ్ఞాపూర్ ఊర చెరువు మత్తడి నిండి నీరు రోడ్డు మీదికి రావటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, అధికారులు సమస్య పరిష్కారం చేయాలని నిరసన వ్యక్తం చేస్తే అతనిపై అవాకులు చవాకులు మాట్లాడిన వంటేరు విజయవర్ధన్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. ఇకపై మాపైన బీజేపీ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని అన్నారు. ఈ అర్హతతో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టారని బీఆర్ఎస్ నేతలు ఆత్మ విమర్శ చేసుకోవాలని హితవు పలికారు. ఊర చెరువు నీరు రోడ్డు మీదికి రావటం మీ వెంచర్ వల్లే అని, ఇటీవల మీ వెంచర్కు వెళ్లే రోడ్డు జేసీబీతో తవ్వించింది నిజం కాదా అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రామచంద్రాచారి, కమ్మరి శ్రీను, నత్తి శివకుమార్, చెప్యాల వెంకట్రెడ్డి, నాయిని సందీప్, నరసింహ ముదిరాజ్, నరేందర్, మధు, గాడిపల్లి బలరాం, నిరంజన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా వర్షాల కారణంగా భారీ వర్షాలు కురుస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ వర్షాల కారణంగా ప్రజ్ఞాపూర్ మొత్తం అతలాకుతలమైంది. నీళ్లు మొత్తం రోడ్ల మీదకి వచ్చి దానికి సొల్యూషన్ వెతకడానికి దాన్ని ఎట్లా బాగు చేస్తే బాగుంటుందని బీజేపీ నాయకులం అందరం కలిసి మొన్న రాస్తా రోకో చేయడం జరిగింది, నిరసన ప్రకటించడం జరిగింది. దానికి కర్త కర్మ క్రియ ఆ నీళ్లు రావడానికి మేజర్ ప్రధాన కారణం ఒకటే, అది ప్రతాప్ రెడ్డి గారి, బీఆర్ఎస్ నాయకులైన ప్రతాప్ రెడ్డి గారి వెంచర్ కారణంగా ఈ రోజు ప్రజ్ఞాపూర్ ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన చేస్తారు మాకు బీజేపీ. అయితే మేము బీజేపీ పార్టీ నుంచి ప్రజల్లోకి ఎట్లా వెళ్ళి సమస్యలను ఎట్లా పరిష్కరించాలి అని చెప్పి మేము ఒక ముందడిగేస్తే అది ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి బూరుపల్లి మాజీ సర్పంచ్ అని ఆయన పేరేనే విజేందర్ గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ లో యాక్చువల్ గా ఆ వెంచర్ స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. అది ఆ వెంచర్ కి మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన గాడిపల్లి భాస్కర్ గారు ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. అది మేము పర్మిషన్ ఇచ్చినట్టు మీరు నిరూపిస్తే మేము దేనికంటే దానికి రెడీ. అదొక పాయింట్. ఇంకొకటి, మీరు ఏ అర్హతలో సీఎం గారి, మాజీ సీఎం గారి క్యాంప్ ఆఫీస్ లో మీరు ఏ అర్హతలో ప్రెస్ మీట్ పెడతారు? నీ స్థాయి ఏంది, నీ హోదా ఏంది? నువ్వు ప్రెస్ మీట్ అక్కడ ఆఫీస్ లో కూడా నువ్వు ఏం మాజీ సర్పంచ్ బూరుపల్లికి అయితే బూరుపల్లిలో వెళ్ళి పెట్టు. ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత వయసుకు కూడా మర్యాద, నేను కూడా అనొచ్చు ప్రతాప్ రెడ్డి అరే ప్రతాప్, ఇరే ప్రతాప్, అరే పిచ్చోడా, అరే సన్నాసి అని నేను కూడా అనొచ్చు. కానీ నేను ఒక చదువుకున్న వ్యక్తిని, బీజేపీ పార్టీలో నేను ఒక చదువుకున్న వ్యక్తిని, మాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆయన వయసుకి గౌరవం ఇచ్చి నేను నోరు జారడం లేదు. బట్ ఈ బచ్చగాడికి చెప్తున్నా, విజయగాడికి, ఇంకొకసారి నోరు జారితే కబడ్దార్ విజయ్ నాలుకే చీరేస్తాం. నీకేదైనా ఎదుర్కొనేది ఉంటే రాజకీయంగా ఎదుర్కో, అంతేగాని వ్యక్తిగతంగా దూషణలు చేస్తే బట్టలు కూడా ఊసి కొడతాం. టిఆర్ఎస్ పార్టీ నాశనం కావడానికి కారణం ఎవరండి? మాలాంటి నాయకులు టిఆర్ఎస్ నుంచి బయటికి రావడానికి కారణం ఎవరు? ప్రతాప్ రెడ్డి లాంటి నాయకులు వెళ్ళి టిఆర్ఎస్ లో చేరితేనే కదా మేమందరం బయటికి వచ్చినాం. కేసీఆర్ గారి మీద కోపంతో రాలేదు, హరీష్ రావు గారి మీద కోపంతో రాలేదు. కేవలం టిఆర్ఎస్ పార్టీకి మంచి మంచి నాకు లాంటి కార్యకర్తలు కానీ మేము లాంటి కార్యకర్తలు టిఆర్ఎస్ పార్టీకి దూరం దీనివల్ల కావాల్సి వస్తుందని ఈయన కదా నోట్ల సంచులు వెంకటరామరెడ్డి గారు ఎలక్షన్ లో మొత్తం ఆగం చేసి ఆయన ఓడగొట్టింది. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు, 4 ఓట్లు 10 ఓట్లు అన్నారు. ఇవన్నీ మీ లూజ్ చిల్లర మాటలు మాట్లాడితేనే ఎంపీ గారి ఎలక్షన్ లో ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పారు. ఎంపీ ఎలక్షన్ లో రిజల్ట్ మీరు చూసారు కదండి, సున్నాకి పరిమితమైంది బీఆర్ఎస్ పార్టీ. ఇట్లాంటి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. 3 సార్లు ఎమ్మెల్యేగా మీరు ఓడిపోయారు, మీ జీవిత కాలంలో కూడా ఎమ్మెల్యే కాలేరు. ఇప్పుడు మీ అవినీతి ఆరోపణలు అని చెప్పేసి నిన్న విజయ్ గారు ఏదో బాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మున్సిపల్ చైర్మన్ భాస్కర్ గారు ఉన్నప్పుడు ఆయన ఆస్తుల విలువ ఎంత, ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఆస్తుల విలువ ఎంత, ఒకసారి ప్రెస్ ముందు మేము పెడతాం. వాళ్ళని దమ్ముంటే ధైర్యం ఉంటే వాళ్ళ ఆస్తులు మీ ముందు పెట్టమని చెప్పండి.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఏదైతే 16వ వార్డులో ప్రజ్ఞాపూర్ ఊర చెరువు సమస్య ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా ఈరోజు వర్షం పెద్ద ఎత్తున పడితే ఈరోజు కొన్ని కాలనీలు, అదేవిధంగా మెయిన్ రోడ్డు ప్రధాన ప్రజ్ఞాపూర్ ప్రధాన రోడ్డు పైకి నీరు రావడం జరుగుతూ వాహనదారులకు, అదేవిధంగా అక్కడ పారదేశ్వర కాలనీ, అదేవిధంగా మిగతా ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన హాస్పిటల్స్ అన్నిటి నీటిలో ముంపుకు గురవడం జరుగుతూ ఉంది. దీనిపైన ఏదైతే గజ్వేల్ ఈ యొక్క ప్రజ్ఞాపూర్ సంబంధించి ముంపుకు గురి అయిందని తెలియగానే భారతీయ జనతా పార్టీ బృందం మేము పర్యటించి ఆ యొక్క ముంపులో మేము పర్యటించడం జరిగింది. పర్యటించినప్పుడు మాకు తెలిసిన విషయాలు ఏంటంటే ప్రజ్ఞాపూర్కు సంబంధించి ఊర చెరువు ఏదైతే నీరు బయటకు రాగానే కాలనీలు ముంపుకు గురవుతూ, అదేవిధంగా ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి విజయవర్ధన్ గారు మా వెంచర్కి ఎటువంటి సంబంధం లేదంటున్నారు. వెంచర్కి ఎటువంటి సంబంధం లేకపోతే ఇప్పుడు మీ వెంచర్ లో ఉన్న ప్రధాన రోడ్డు ఏదైతే ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రధాన రోడ్డు ఉందో ప్రధాన రోడ్డును ఎందుకు అడ్డంగా ఈరోజు జేసీబీలతోని పలగజీరితే ఈరోజు అక్కడ నుంచి నీళ్లు పోయినాయి. దానికి సంబంధించి మా దగ్గర విజువల్స్ ఫొటోస్ కూడా ఉన్నాయి. ఎందుకు రోడ్డును జేసీబీతో తీస్తే ఆ నీళ్లు పోయినాయి? మరి మీరు మా వెంచర్కి ఎటువంటి సంబంధం లేదని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు వెంచర్కి సంబంధించి ప్రధానమైనటువంటి కాలువల కూడిక వల్లనే, కూడిపోవడం వల్లనే ఈరోజు ముప్పుకు గురవుతుందని చెప్పి మేము తెలియజేశాం. ఆ సమస్యపై గజ్వేల్కి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి వారం రోజులు గడుస్తా ఉన్నా కూడా ఎటువంటి చర్యలు మున్సిపల్ అధికారులే గాని, అదేవిధంగా నీటిపారుదల శాఖ సంబంధించినటువంటి అధికారులు గాని ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ధర్నాకు పిలుపునిస్తే, ఈరోజు ధర్నా తెల్లారి ప్రెస్ మీట్ నిర్వహించినటువంటి మాజీ సర్పంచ్ విజయవర్ధన్ రెడ్డి గారు.
నిన్నటి రోజున బీజేపీ నాయకులను ఉద్దేశించి మాజీ సర్పంచ్ గారు ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేయడం జరిగింది. ఒక నాయకుని కొడుకుగా ఆయన పెట్టిన ప్రెస్ మీట్ అర్ధరహితమైనది. ఎందుకనంటే ఆయన ఏ హోదాతోటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి ప్రజలకు వివరించిండో అది ముందు స్పష్టం చేయాలి. రెండు, బీజేపీ నాయకులకి ఆ వెంచర్కి సంబంధం ఏంటండి? 2011-12లో 4 కేసులు పడ్డాయి అదే జాగా మీద. ఆ కేసులు వేసిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. 200 ప్లాట్లు 300 ప్లాట్లు అమ్ముకున్నది ఎవరు? మీరు. ఇలా మా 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 అన్ని కూడా సక్రమంగా ఉన్నాయి అని చెప్పని అంటున్నారు. సంతోషం. ఎందుకనంటే మిమ్మల్ని నమ్మి వందలాది మంది అక్కడ పెట్టుబడి పెట్టిరు. వాళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. మీరు కూడా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. కానీ 2011 నుంచి 2025 అంటే దాదాపు 16 సంవత్సరాలు అవుతుంది. అక్కడ పెట్టుబడి పెట్టిన ప్లాట్ల ఓనర్లందరికీ ఏం న్యాయం జరుగుతుందండి? అక్కడ ఇరిగేషన్ అధికారులు వచ్చి పర్యవేక్షించారంటున్నారు. అక్కడ ఏదో పొరపాటు ఉంటేనే కదా వాళ్ళు సరిదిద్దింది. అలాగే నాలాలు మూసేసిరంటున్నారు. నాలాలు మూసేసింది ఎప్పుడండి? కాంగ్రెస్ హయాంలో. కాంగ్రెస్ హయాంలో నాలాలు మూసేస్తే గాడిపల్లి భాస్కర్కి ఏం సంబంధం అండి?